ఈ కోవాలో ఒక కప్పు మైదా పిండి, ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, కొంచెం ఇలాచీ వేసేసి కలిపేసాను. ఇప్పుడు కోవా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూద్దాం. ఈ పిండిని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఉండలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే కొంచెం మెత్తగా ఉండడానికి లైట్గా అప్పుడప్పుడు వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మీకు ఇష్టమైన సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. క్రాక్స్ ఏమి లేకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇదంతా కూడా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసి ఆయిల్లో వేయించుకొని షుగర్ రెసిపీలో వేసేద్దాం. చూడండి, పంచదార పాకం రెడీ అవుతుందండి. ఇది కొంచెం ఆయిల్ కరిగి మరిగితే కొంచెం లైట్గా ఇది కొంచెం జిగడగా అనిపిస్తే చాలు, ఇంకా పాకం రెడీ అయినట్టే. దీనికి ఒక రెండు కప్పులు పంచదార తీసుకొని one and half cup water పోసి షుగర్ పాకాన్ని రెడీ చేస్తున్నాను ఒక పక్కన. తర్వాత అవి ఆయిల్లో వేయించుకొని ఈ పంచదార పాకంలో వేసుకుంటే కోవా లడ్డూలు, కోవా గులాబ్ జాములు రెడీ అయినట్టే. ఇలా ఆ పిండినన్నిటినీ ఇలా లడ్డూల్లాగా చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టేసాము. ఆయిల్ పెట్టిన తర్వాత దీన్ని మరిగిన తర్వాత ఆ లడ్డూలన్నీ వేసి డీప్ ఫ్రై చేస్తాము. ఇటు పక్కన ఇది పంచదార పాకం అండి, రెడీ అయింది. కొంచెం ఇలాచి వేసి పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసి తర్వాత ఈ పాకంలో ఈ పాకంలో వేసి గులాబ్ జాములు రెడీ అయిపోతాయి. చూడండి ఎలానో.
అవుతాయి కదా.
ఈ లడ్డూలన్నీ ఇందులో వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా అవుతుంది. తర్వాత అందులో వేసేయాలి.
ఏంటి
ఇవి మరుగుతూ ఉన్నాయి
బంగారం ఈ షింకులో వేసేస్తున్నావు. ఇంకా కొనలేదు ఆ ప్లేట్.
లడ్డూలు.
ఆ ప్లేటు షింకులో వేసేసా.
ఇలా
నేను ఎత్తుకుంటే బాగలేదా నీకు?
రుత్వికు, రుత్వికు,
ఇలా లడ్డూలు రెడీ అయినాయండి. వీటిని తీసి ఈ షుగర్ పాకంలో వేసేయాలి.
నీకు అసలు కట్ చేయను, నేను అసలు కట్ చేయను.
తర్వాత ఇవి లావ్ అవుతాయి, ఉబ్బుతాయి. ఇంకా మిగతా అన్ని లడ్డూలు కూడా
ఏందిలా ఇది?
ఈ ఆయిల్లో వేసేసుకొని ఇంకా వేరే కూడా చేసేద్దాం.
ఏందిలా ఇది? ఏందిలా ఇది?
ఇవేనండి కోవా జాములు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఇంకొంచెం సేపు ఉంచితే ఇవి ఉబ్బుతాయి. తర్వాత మనం బౌల్లో వేసుకొని తినొచ్చు. చాలా చక్కగా రెడీ అయిపోయినాయి.
అమ్మా స్వామి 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 స్వామి.
చూసారా, కోవా గులాబ్ జామున్స్ రెడీ అయిపోయినాయి. ఇంకా సర్వ్ చేసుకొని తినేయటమే.
పప్పి పప్పి పెడతాం.